మిత్రులారా, ఇటీవలి కాలంలో పర్సనాలిటీ డెవలప్మెంట్ పేరు మీద యువకులను తప్పుదోవ పట్టిస్తున్నారు. అనేక పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్సు నువ్వు ఎదుగు, నీ స్వార్థం పెంచుకో, నువ్వు బాగా సంపాదించు, ఆకర్షించు, ఇలాంటి తప్పుడు ప్రచారాలు పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద చేస్తున్నారు. కానీ వాస్తవంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏమిటి, వ్యక్తిత్వ వికాసం ఏమిటి, ఎలాంటిది ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం, ఎలాంటిది సమర్థవంతమైనటువంటి వ్యక్తిత్వం, ఎలాంటి వాడు విజయం సాధిస్తాడు అనే విషయాలను గూర్చి మన పెద్దలు ఎప్పుడో మన భర్తృహరి సుభాషితాల్లో కానీ ఇతర గ్రంథాలలో కానీ చెప్పారు. అవి తెలుసుకొని వాటిని ఆచరించడం అనేదే ఈనాడు యువకులందరి యొక్క కర్తవ్యం. సుభాషితాలలో ఒక పద్యం వినిపిస్తాను. ఎలాంటి వాడు సమర్థుడైనటువంటి వాడు అనే దాన్ని ప్రశ్నించి ఇలా చెప్పారు. ఆపదలందు ధైర్యగుణము, అంచిత సంపదలందు తాల్మియున్, భూప సభాంతరాణమన విస్తృత వాక్చతురత్వము, ఆజి బాహాపటు శక్తియున్, యశమునందు అనురక్తియు, విద్యయందు వాంఛాపరివృద్ధియున్, ప్రకృతి జన్య గుణంబులు సజ్జనాళికిన్. సజ్జనాళికి అంటే ఉత్తమమైనటువంటి వ్యక్తులకు ప్రకృతి సహజమైనటువంటి సహజ గుణాలేంటి, ఉత్తమమైనటువంటి గుణాలేంది అని ఈ విషయాలన్నీ ఆ సుభాషితాల్లో చెబుతారు. ఆపదలందు ధైర్యగుణం, ఒక సమర్థుడైన వాడు, ఉత్తముడైన వాడు ఎప్పుడు కూడా ఆపదలందు ధైర్యగుణము, ఆపదలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండటం. అంచిత సంపదలందు తాల్మియన్, సంపదలు విపరీతంగా వచ్చినప్పుడు ఒరిమి కలిగి ఉండటం. భూప సభాంతరాళమున విస్తృత వాక్చతురత్వము, అది భూపతుల యొక్క సభ కావచ్చు, లేకపోతే ప్రజాసభ కావచ్చు, దేంట్లోనైనా సరే మంచి వాక్చాతుర్యం కలిగి ఉండటం అనేది ఉత్తమ పురుషుల యొక్క లక్షణం. ఆజి బాహాపటు శక్తి అని, యుద్ధంలోకి వెళ్ళినప్పుడు బాహువుల యొక్క ఆ శక్తిని చూపించడం, అంతేగాని పిరికితనంతో పారిపోవటం కాదు. యశమునందనురక్తియు, కీర్తి యందు ఆసక్తి ఉండాలి. విద్యయందు వాంఛాపరివృద్ధియను, విద్యను పెంచుకోవాలి, విజ్ఞానాన్ని పెంచుకోవాలి అనేటటువంటి విషయంలో విపరీతమైనటువంటి ఆసక్తి కలిగి ఉండేది. ఇవన్నీ కూడా సజ్జనులకు, మంచివారికి, సమర్థులైనటువంటి వారికి ఉండవలసినటువంటి గొప్ప గుణాలు అని చెప్పి భర్తృహరి సుభాషితాల్లో చెబుతాడు. అదే రకంగా మరొక సుభాషితం చెబుతాను.
ఎలా ఒక సమర్థుడైన వాడు, కార్యసాధకుడైనటువంటి వాడు ఎలా ఉండాలి అని ప్రశ్నించి ఇలా చెబుతారు. సమర్థుడైన వాడు ఒకచో నేలను బొవ్వళించు, ఒకచో నొప్పారు పూసజ్జపై, ఒకచో శాల్యములారగించు, ఒకచో మృష్టాన్న సంతృప్తుడవు, ఒకచో బొంత ధరించు, ఒక్కొక్క తరిన్ యోగ్యాంబర శ్రేణి, లెక్కకు రానియ్యడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్ అని చెబుతారు. ఒక కార్యసాధకుడు ఎలా ఉండాలట? ఒకచో నేలను బొవ్వళించు, ఒక అవసరం వచ్చిందనుకోండి నేల మీద పడుకోవాలి. ఒకచో నొప్పారు పూసెజ్జపై, అవకాశం వస్తే చక్కటి పూల పాన్పు మీద పడుకోవాలి. ఒకచో శాల్యములారగించు అంటే ఒకచో కందమూలాలు ఫలాలు ఇవన్నీ తింటాడు. మరొక సందర్భంలో మృష్టాన్న శాల్యోదనంబు, కడుపు నిండా అనేక రకాల భక్ష్య భోజ్యాలతో కూడినటువంటి ఆహారం తింటాడు. ఒకచో బొంత ధరించు, ఒక్కొక్క చోట ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో బొంత ధరించి అయినా సరే తిరుగుతాడు. ఒకచో బొంత ధరించు, ఒక్కొక్క తరిని యోగ్యాంబర శ్రేణి, ఇంకొక చోట అవకాశం వచ్చేట్లయితే మంచి ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు కడతాడు. లెక్కకు రానియ్యడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్. ఇది దుఃఖము, ఇది సుఖము, ఈ దుఃఖాన్ని అవాయిడ్ చేయాలి, ఈ సుఖాన్ని మాత్రమే అనుభవించాలి, ఇలాంటి తేడాలు చూపించకుండా అన్ని పరిస్థితులకు కూడా అడ్జస్ట్ అవుతూ ఆ కార్యాన్ని సాధించడం మీదనే దృష్టి అంతా పెడతాడు. కాబట్టి సమర్థులైన వాళ్ళందరూ కూడా, కార్యసాధకులైన వాళ్ళందరూ కూడా అలా దుఃఖాన్ని సుఖాన్ని సమానంగా స్వీకరిస్తూ ముందుకు పోతూ ఉండటమే కర్తవ్యం అని చెప్పి మన పెద్దలు చెప్పారు. అలాగే ఇంకొక చిన్న మాట చెప్పారు. చేతనగువాడు కార్యముకై తగ్గును, వంగుగాక అల్పుండగున, ఏతము వడిదా వంగును, పాతాళము నీరు తెచ్చి పొలముల జల్లున్ అని అంటాడు సుభాషితకర్త. చేతనగువాడు సమర్థవంతంగా చేయాలి అనుకుంటున్న వాడు, చేయగలిగిన వాడు సమర్థుడు. చేతనగువాడు కార్యముకై తగ్గును, ఏదన్నా కార్యం సాధించాలి అంటే తగ్గుతాడు, అవసరం వచ్చిన చోట తగ్గుతాడు, వంగుతాడు. కానీ అతన్ని అల్పుడు అని చెప్పి అనుకోకూడదు. ఒక ఉదాహరణ తీసుకోండి. ఏతము వడిదా వంగును. ఏతం అనేది బావుల్లో నుంచి నీరు తీసి పొలాలు చల్లటానికి ఏతం వాడతారు. ఆ ఏతము నీళ్లు నింపుకోవటానికి బావిలో కింద దాకా దిగుతుంది, నీళ్లు నింపుకుంటుంది. మళ్ళా ఏతం మొత్తం పైకి లేచి ఆ నీళ్ళను దొర్లిస్తుంది, ఆ నీళ్ళన్నీ పొలం పోతాయి. అలా ఏతము వడిదా వంగును, ఏతము చాలా త్వరగా కిందికి వంగుతుంది. పాతాళము నీరు తెచ్చి పొలముల జల్లున్. ఆ పాతాళంలో ఉన్నటువంటి నీరును కూడా, ఎక్కడో అట్టడుగును ఉన్నటువంటి నీరును కూడా తీసుకొచ్చి పొలాలకు జల్లుతుంది. అలా కార్యసాధకుడైన వాడు, సమర్థుడైన వాడు అలా అవసరమైన చోట వంగి చాలా వినయంగా చాలా అల్పుడిలాగానే కనిపిస్తాడు. కానీ అతను సమర్థుడు కాబట్టి ఆ పాతాళంలో ఎక్కడో అడుగున్నటువంటి నీరును ఈతను తెచ్చినట్టుగా ఆ కార్యాన్ని సాధించి దాని యొక్క ఫలితాన్ని అందరికీ కూడా అందిస్తాడు. అలా ఉండాలి అని మన సుభాషితకర్తలు చెప్పారు. సో ఆ రకంగా మిత్రులారా, ఒక గొప్పవాడు, ఒక సమర్థుడు ఏం చేయాలి? అవసరమైన చోట బాగా తగ్గాలి. అవసరమైన చోట దుఃఖాన్ని సుఖాన్ని తేడాను గమనించకుండా తన శక్తి అంతా వినియోగించి ఆ కార్య సాధన మీద దృష్టి పెట్టాలి. అప్పుడే అతని కార్యాన్ని సాధిస్తాడు, అతనికి విజయం సిద్ధిస్తుంది. అలా ఉండాలి, అలా ప్రవర్తించాలి అని పెద్దలు మనకందరికీ చెప్పారు. ఇది పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే, ఇది వ్యక్తిత్వ వికాసం అంటే, ఇది విజయ సాధకుని యొక్క మార్గం అంటే ఇది. కానీ ఏదో ఒక అడ్డదోవన పోయి తొందరగా డబ్బు సంపాదించి నలుగురిని ఆకర్షించాలని కోరుకోవటం ఎంత మాత్రం మన పెద్దలు ఆ రకమైనటువంటి మార్గాన్ని అనుసరించు అని ఏనాడు చెప్పలేదు. అలాగ వాళ్ళు నిర్దేశించిన మార్గంలో వ్యక్తిత్వ వికాసాన్ని పెంచుకోండి మిత్రులారా. అది వ్యక్తిత్వ వికాసం పెంచుకోమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం.